ఒవైసీ ఒక కామెంట్ చేశారు సార్, మోదీని 17 కోట్ల మంది, అంటే ఈ దేశంలో ఉన్న 17 కోట్ల మంది ముస్లింలు విశ్వసించడం లేదు అని చెప్పేసి. కానీ ఒవైసీకి మోదీ మీద ఎక్కడో ఒక నమ్మకం, ఏంటా నమ్మకం సార్?
మీరే అన్నారు కదా, నాకు అర్థం కాలేదు మీ క్వశ్చన్. మీ క్వశ్చన్ ఏంటి?
ఏ ముస్లిము కూడా మోదీని BJP ని విశ్వసించడం లేదు అంటూ ఒవైసీ కామెంట్ చేశారు సార్. ఒవైసీ మీద ఇప్పటి వరకు ఒక్క కేసు కూడా లేదు, ఒకవేళ ఆల్రెడీ ఒకవేళ కేసు ఏదైనా ఉందో దాని మీద విచారణ కూడా లేదు అని చెప్పి గత డిబేట్స్లో మనం డిస్కస్ చేసాం.
మీ క్వశ్చన్ ఏంటి నాకు అర్థం కావడం లేదు. మీ ప్రశ్న ఏంటి అనేది.
రైట్ సార్, మోదీ మీద ముస్లింలకు విశ్వాసం లేదా? ఒవైసీ మాటల్లో వాస్తవం ఎంత
అసలు ముస్లింల విశ్వాసం ఆధారంగా మోడీ గెలుస్తలేడు.
సార్?
మోడీ హిందువుల విశ్వాస ఆధారంగా గెలవాలనుకుంటున్నాడు. అందుకే మీకు BJP జాబితా ఎంపీలో ఒక్క ముస్లిం లేడు. That is an indication కదా. అందువల్ల భారతీయ జనతా పార్టీ రాజకీయాలే మెజారిటీ ప్రజల విశ్వాసాలను ఆధారంగా చేసుకుని మెజారిటేరియన్ కన్సాలిడేషన్, అంటే 80% హిందువుల్లో సగం మంది ఓటేసినా మేము అధికారంలోకి వస్తామన్నది వాళ్ళు బహిరంగంగా చెప్తున్న అంశం కదా. అందువల్ల ముస్లింల విశ్వాసాన్ని ఆధారంగా ఆ ఎన్నికల్లో వెళ్ళాలి అనేది BJP విధానమే కాదు, మోడీ విధానమే కాదు. అందులో ఒవైసీ చెప్పేది ఏమున్నది? ఆయన ఒవైసీ లాంటి వాళ్ళు ఉండడం వల్లనే మోడీ లాంటి వాళ్ళు పెరుగుతున్నారు. ఒవైసీ లేకపోతే మోడీ పెరుగుతాడా? సో ఒవైసీ లేకపోతే రాజాసింగ్లు ఉంటారా? సో ఒవైసీ లాంటి వారు మొదలు వారు ముస్లింల విశ్వాసాలు పొందగలిగారా? 17 కోట్ల మంది ముస్లింల విశ్వాసం ఒవైసీకి ఉందా? అది మొదలు క్వశ్చన్ వేయాలి. 17 కోట్ల మంది ముస్లింలకు ఒవైసీ ఏమైనా ప్రతినిధా? అయితే నువ్వు ముస్లింల సంక్షేమానికి ఏం చేసావు? ఓల్డ్ సీట్లో వెళ్ళి వారికి చదువు వస్తుందా? వారికి ఆరోగ్యం బాగుందా? వారికి ఉపాధి కల్పించబడుతుందా? సగటు ముస్లిం కుటుంబ ఆదాయాలు పెరుగుతున్నాయా? వారికి ఫార్మల్ ఎంప్లాయ్మెంట్లో ఎంతమంది ఉన్నారు? ఆ రోడ్లు సరిగా ఉన్నాయా? ఇండ్లు సరిగా ఉన్నాయా? అసలు ఈ పాత బస్తీలు ఇవేవీ లేకుండా అసలు మేము విద్యుత్ బిల్లు కూడా కట్టకుండా అదొక మాఫియా సామ్రాజ్యంలాగా నడుపుతాం అనే విధానంలో రాజకీయాలు చేసేవాళ్ళు మోడీని అడిగే హక్కు ఉంటుందా చెప్పండి? అందువల్ల మరి మోడీకి 17 కోట్ల మంది ప్రజల విశ్వాసం లేదు అని ఒవైసీ అంటే, మరి 123 కోట్ల మంది, అందులో పోనీ 120 కోట్ల మంది హిందువుల విశ్వాసం ఒవైసీకి ఉందా? అందువల్ల 123 కోట్ల మంది హిందువుల విశ్వాసం ఒవైసీకి లేదని రాజాసింగ్ అని, 17 కోట్ల మంది విశ్వాసం ముస్లింల విశ్వాసం మోడీకి లేదని ఈ పాలిటిక్సే దేశాన్ని విభజిస్తుంది. అయ్యా, 140 కోట్ల మంది ప్రజల విశ్వాసం పొందాలని కోరుకోవాలి తప్ప హిందూ ముస్లిం డివైడ్కు BJP ఎంత ప్రయత్నం చేస్తుందో దానికి అంత సహకరిస్తున్నది, ఉపయోగపడుతున్నది ఒవైసీ. అందుకే ఈ రకమైన స్టేట్మెంట్లు ఇచ్చి ముస్లింలకు మోడీ వ్యతిరేకమని చెప్పడం ద్వారా హిందువులను మోడీ వైపు పంపించేటువంటి ఒక పెద్ద ప్రయత్నం ఒవైసీ చేస్తున్నాడు. అందువల్ల ఒకసారి ముస్లిం పోలరైజేషన్ జరిగితే హిందూ పోలరైజేషన్ ఆగుతుందా?
కేవలం ముస్లిం మతవాదం ఆధారంగా 7 ఎమ్మెల్యేలు ఒక ఎంపీ సీటు ఒవైసీ తెచ్చుకుంటుంటే BJP హిందువుల ఓట్లతో సీట్లు తెచ్చుకోవడాన్ని ఎవడాపగలుగుతాడు? అందువల్ల ఈ పోలరైజేషన్ అనేది ఒవైసీ వ్యవహారం అంతా BJP పెరుగుదలకు ఉపయోగపడే వ్యవహారమే తప్ప BJP ని ఎదిరించేటువంటి రాజకీయమే కాదు ఇది. అండ్ అంతకుముందు ప్రతిపక్షాలు అనుసరించిన ముస్లిం అపీజ్మెంట్ పాలిటిక్స్, ముస్లింలను ఒక ఓటు బ్యాంకులుగా చూసి వాళ్ళను బుజ్జగించి నిజంగా పేద ముస్లింకి వచ్చిందేం లేదు, పోయిందేం లేదు, మధ్యతరగతి ముస్లింకి వచ్చిందేం లేదు, పేరు లేదు. ముస్లింల బుజ్జగింపు పేరిట కొంతమంది నాయకులను బుజ్జగించడం వల్లనే ఇవాళ BJP పెరగటానికి కారణమైంది. ముస్లిం అయినా హిందువు అయినా చట్టబద్ధ పాలనను గౌరవించాల్సిందే, ముస్లిం అయినా హిందువు అయినా భారతీయుడే అనే భావన కల్పించగలిగితే BJP పాలిటిక్స్ ఇంత పెరగవు. అందువల్ల ఒవైసీ లాంటి వాళ్ళు ఈ ముస్లిం ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ను పెంచి పరోక్షంగా BJP పెరుగుదలకు ఉపయోగపడుతున్నాడు. అందుకే ఒవైసీ పైన ఏ కేసులు ఉండవు కూడా. ఒవైసీ పైన ఒక్క కేసు ఉండకపోవడానికి కారణం ఆయన ప్రత్యక్షంగానో పరోక్షంగానో BJP పెరుగుదలకు ఉపయోగపడే రాజకీయాలు చేస్తున్నాడు కనుక ఆయన తస్మదీయుడు కాదు, ఒక రకంగా BJP కి అస్మదీయులానే కనబడుతున్నాడు. అందుకే ఒవైసీ పైన ఇంతవరకు ఒవైసీ కానీ, ఆయన తమ్ముని పైన అసదుద్దీన్ పై కానీ, అక్బరుద్దీన్ కానీ, AIMIM ఎమ్మెల్యేలపై కానీ, AIMIM కు మద్దతుగా ఉండే వ్యాపారవేత్తలపై కానీ ఎక్కడ ఈడీ, సిబిఐ, IT పొరపాటున కూడా ఒక్క కేసు ఉండదు. సో అది క్లియర్గా కనబడుతుంది కదా. ఎందుకు మరి ఒవైసీ లాంటి వాళ్ళు ఉంటేనే కదా BJP ఉపయోగపడేది.
ఎస్ సార్, అదే అడిగాను సార్. ముస్లింలకు నమ్మకం లేకపోవచ్చేమో కానీ ఒవైసీకి నమ్మకం ఉంది అని చెప్పి అడిగాను. Right sir.